నమస్తే, welcome to G S media. ఆయన తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి, ఉద్యమ సమయంలో వేల మంది ఉద్యమకారులను ముందుండి నడిపించిన వ్యక్తి, ఉద్యోగరీత్యా ఉద్యోగం చేస్తూ కొంత సామాజిక సేవలో పాల్గొన్న తర్వాత ఉద్యోగ విరమణ పొందిన తర్వాత ప్రొఫెసర్ కోదండరాం వెంబడి పార్టీలోకి వెళ్ళిన సందర్భం, తర్వాత బీఆర్ఎస్లోకి, తర్వాత కాంగ్రెస్లోకి వచ్చిన వ్యక్తి. ఆయన ఎవరో కాదు, గాజాపురం రాజేందర్ రెడ్డి. నమస్తే రాజేంద్ర అన్న.
నమస్తే నమస్తే శేఖర్ భాయ్. బాగా బాగా.
చాలా రోజులైంది అసలు మీరు ఎక్కడ కూడా పొలిటికల్గా కానీ తర్వాత మీడియా ముందు కానీ, అప్పుడు టీఎన్జిఓ అధ్యక్షుడిగా కావచ్చు, ఉద్యమ సమయంలో ఒక వెలువెలిగిన రాజేందర్ రెడ్డి అన్న ఈరోజు కనుమరుగైపోయిండు. ఏంటి గ్యాప్ అసలు?
అంటే ఇప్పుడు నేను చెప్పే కన్నా మీరు అబ్జర్వ్ చేసిండ్రు, మొట్టమొదటి నుంచి కూడా ఉద్యమం నడిచే క్రమంలో ఉద్యమం నడవాలే, సెగ కేంద్ర ప్రభుత్వానికి అటు కమాండ్ యూనిఫైడ్ స్టేట్లో ఉన్న గవర్నమెంట్కి సెగ తగలాలే అనే ఉద్దేశంతోనే చేసినా కానీ ఎప్పుడు కూడా నేను మీడియాలో కవర్ కావాలి, పేపర్లో నా ఫోటో రావాలి, యూట్యూబ్లలో నేను రావాలి, నేను ఫోకస్ కావాలి అనేటువంటి ఉద్దేశంతోనే నేను ఎప్పుడు కూడా ఉద్యమం చేయలే. అదే అలవాటుగా రాజకీయంలో కూడా ఇప్పుడు నేను అది చేయడం లేదు.
మొన్న ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గెలుపులో కీలక పాత్ర పోషించారు మీరు. మొత్తం కూడా ఎవరైతే ఎంప్లాయీస్ సంబంధించిన వాళ్ళు కావచ్చు, తర్వాత కార్యక్రమాలు చేసిన దానిలో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గెలుపులో కీలక పాత్ర పోషించిన రాజేందర్ రెడ్డి శ్రీనివాస్ గౌడ్ ఉన్న కోపాన్ని మొత్తం కూడా ఈ గెలుపులో చూపించారని తెలిసింది. ఇప్పుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి దగ్గర ఎట్లా రిలేషన్షిప్ మెయింటైన్?
శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి అలా మహబూబ్నగర్ నియోజకవర్గానికి శాసనసభ్యుడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను. ఇక ఇద్దరికి ఎంత మధ్య ఎంత గ్యాప్ ఉంటుందో మీరు ఆలోచన చేయొచ్చు.
చాలా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి
ఒక కార్యకర్తకు శాసనసభ్యునికి ఎంత గ్యాప్ ఉండాలో అంత గ్యాప్ అయితే ఉంది.
చాలా కీలక పాత్ర పోషించారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి. రాజేందర్ రెడ్డి సలహాలు తీసుకొని కూడా ముందుకెళ్ళడం జరిగింది. ఇంటర్నల్గా ఒక శక్తిగా పనిచేసిన రాజేందర్ రెడ్డి అని అంటారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, ఎందుకు రాజేందర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరగట్లేదు?
శాసనసభ్యుని అడగాల్సిన క్వశ్చన్ మీరు నన్ను అడుగుతుంటారు, అయినా కూడా నేను చెప్తుంటా, శ్రీనివాసరెడ్డి కొరకు అవుట్ రైట్గా పనిచేసినాం మేము. జస్ట్ బిఫోర్ ఎలక్షన్సే నేను నామినేషన్స్ వేసే క్రమంలోనే పార్టీలో జాయిన్ అయినా కూడా నేను ప్రాణాలను కూడా పణంగా పెట్టి నేను పనిచేసిన, అది మీరు అందరు గమనించారు.
చాలామంది రాజేందర్ రెడ్డి కష్టంతో పనిచేసిండు, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి విజయానికి కీలక పాత్ర పోషించిండు. కానీ రాజేందర్ రెడ్డి ఏమనున్న వాళ్ళు కూడా వర్గం కూడా ఏంటంటే కనీసం కాంగ్రెస్ గవర్నమెంట్లోనన్నా సరే మా రాజేందర్ అన్నకు న్యాయం జరుగుతుందని చెప్పి ఏదైనా నామినేటెడ్ పోస్ట్ కానీ ఒక సంస్కృత స్థానం ఇచ్చి గౌరవిస్తారని ఊహించిన, కానీ ఈ రెండు సంవత్సరాలు కూడా అలాంటి పరిణామాలు ఏది జరగలేదు. కొద్దిగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి రాజేందర్ రెడ్డి కూడా కొద్దిగా గ్యాప్ ఉందనేది కూడా కొద్దిగా వాదన నడుస్తుంది.
అంటే వాస్తవంగా ఎమ్మెల్యే గారు ఎన్నికైన నెల రోజుల లోపలనే నవంబర్లో డిసెంబర్ మూడుకు రిజల్ట్స్ వచ్చినా ఓ పది రోజులు పట్టింది గవర్నమెంట్ ఫామ్ కావడం. గవర్నమెంట్ ఫామ్ అయినాక ఒక పదిహేను రోజులు, ఒక నెల రోజుల లోపల శాసనసభ్యుడి దగ్గరికి పోయి నేను నేను కూడా పనిచేసినా కాబట్టి నాకు ఏదన్నా నామినేటెడ్ పోస్ట్ ఇప్పియండి అని చెప్పినా, నేను ముడా చైర్మన్ అంటే బీసీ లక్ష్మణ్ యాదవ్ కంటే నేను ఎప్పుడు నేను అబ్జెక్షన్ చేయలే. వాస్తవంగా కూడా సామాజిక న్యాయం ప్రకారంగా లక్ష్మణ్ యాదవ్ ప్రపోజ్ చేసిన ఓకే, దాన్ని అంతది నేను కూడా ఆశించడం లేదు. నాకున్న టాలెంట్ని బట్టి లైబ్రరీ చైర్మన్ ఇస్తే బాగుంటుందని అడిగినాను నేను. అయితే నరసింహారెడ్డికి ఆల్రెడీ మేము ఇతర శాసనసభ్యులు కూడా ప్రపోజ్ చేసిన, నరసింహారెడ్డికి ప్రపోజ్ చేసినట్టే సరే నరసింహారెడ్డికి ఇవ్వడం కూడా నేను ఆపోజ్ చేయడం లేదు. వయసులో నేను పెద్దోని కాబట్టి మొదటి టర్మ్ నాకు ఇచ్చి తర్వాత టర్మ్ నరసింహారెడ్డికి ఇస్తే బాగుంటుందని ఇది ఒకటే ఒకసారి అడిగిన నేను.
కానీ మొన్న ఒక అవకాశం వచ్చింది, ఏదైతే డిస్టిక్ క్లబ్ ఎలక్షన్ సంబంధించి మొదటగానే రాజేందర్ రెడ్డి అన్న పేరు అనుకొని పోయినప్పుడు మళ్ళీ సపరేట్గా MSR వచ్చేసిండు. ఒకటే పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఎంఎస్ఆర్కు రాజేందర్ రెడ్డికి పోటీ జరిగింది. దాంట్లో ఇద్దరు కాకుండా నాగేశ్వర రెడ్డిని ఎందుకు చేయాల్సి వచ్చింది? అసలు మనోహర్ రెడ్డి సార్ ఇంట్లో ఏం జరిగింది మీరు ఇద్దరు వెళ్ళి మాట్లాడినప్పుడు, నీవు MSR?
వాస్తవంగా నేను క్లబ్ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశం నాకు కూడా లేదు. ఇప్పుడు ఉన్నది అంతా డీసెన్సీ డెకోరము. క్లబ్ అంటే మనం ఎక్కడెక్కడనో ఉద్యోగాలల్లో బిజినెస్లలో పోయి అలసిపోయి సొలిసిపోయి వస్తాము, స్ట్రెస్ ఫీల్ అయ్యి వస్తాము. అక్కడ పోతే మనం మనంతరకు మనం ఒక రిఫ్రెష్ ఫీల్ అవుతాము. అప్పుడప్పుడు ఫ్యామిలీస్ తీసుకుపోయి కూడా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ కలిస్తే రిక్రియేషన్ ఉంటుందనే దాన్ని ఆ బేస్ మీద క్లబ్ ఏర్పడ్డది. ఇక్కడ సు సురేందర్ రెడ్డిని కొంతమంది ప్రోత్సహించి నిలబెడుతుండరు, ఆయన కూడా ఒప్పుకున్నాడు అనే విషయం నాకు తెలిసింది ఓ పదిహేను రోజుల క్రితం. ఆ తర్వాత ఎమ్మెల్యే గారు ఇన్వాల్వ్ అయ్యి సురేందర్ నువ్వు నిలవ ఏ అవసరం లేదా క్లబ్లకు ఎందుకు పోతావు అన్నాడు అని తెలిసి నేను కూడా క్లబ్లో అంటే ఇక ఇక రాజకీయ అవకాశాలు దొరకవేమో అనే సందర్భంలో కనీసం క్లబ్లోనన్నా పోతే, ఎందుకంటే నేను ఒక పదిహేడు సంవత్సరాలు ఎన్జిఓ ప్రెసిడెంట్గా చేసిన, ఒక ఏడెనిమిది ఏళ్ళు ఉద్యమంకి నాయకత్వం వహించిన, ఎప్పుడు ఏదో అవకాశం ఉంటేనే బాగుంటుంది, అవకాశం లేకుంటే అసలు ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. నాకు అవకాశం కావాలనే ఉద్దేశం ప్లస్ చెడిపోతున్న క్లబ్ వాతావరణాన్ని సరిదిద్దాలి, అసంపూర్తిగా ఉన్న బిల్డింగ్ను కంప్లీట్ చేయాలనే ఒక ఉద్దేశంతో నేను ఎంటర్ అయినా. నేను ఎమ్మెల్యే గారికి ఇంటికి కూడా పోయి చెప్పొచ్చిన, ఈ క్లబ్ రాజకీయాలలో ఆయన ఎంటర్ కాడని తెలిసినా కూడా నా స్నేహితులు నాకు ఎమ్మెల్యేకి చెప్పాల్సిన అవసరం లేదని కూడా నేనంటే లేదు లేదు తప్పు అది, ఎమ్మెల్యే గారికి నువ్వు నోటీసులు తీసుకురా అంటే నేను ఆయన కొరకు మూడు రోజులు వెయిట్ చేసి ఆయన ఇక్కడికి రాని సందర్భంలో మా హైదరాబాద్ వెళ్ళి ఆయన ఇంటికి పోయి కూడా అడిగినా నేను నేను కూడా ఇట్లా తయారవుతా అంటే అన్న మీ ఇష్టం ఎవరైనా చేసుకుని నేను క్లబ్ రాజకీయాల్లో రాను, గతంలో పాలిటిక్స్ ఎంటర్ అయినా అని చెప్పి నేనే విమర్శిస్తే మళ్ళీ నేనే ఎట్లా వస్తా, ఇంకా ఎవరో నాకు కావాల్సిన వాళ్ళు నాకు రిలేటివ్ని తీసుకొచ్చి కూడా ప్రెసిడెంట్ చేస్తామంటే కూడా నేను ఇన్వాల్వ్ కానని చెప్పిన, మీ ఇష్టమన్నా ఎవరైనా ఉంటే అని చెప్పి ఆ సందర్భంలో నేను ప్రిపేర్ అయినా. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే మరి వినోద్ గారు సురేందర్ రెడ్డి ఎమ్మెల్యే గారు చెప్పిండు కాబట్టి సురేందర్ వేస్తున్నాడు అనేటువంటి ఒక టాక్ వినపడ్డది. అదే సేమ్ డే నేను ఉదయం ఎమ్మెల్యే గారిని కలిసి వచ్చిన, మధ్యాహ్నం ఇది నేను ఎమ్మెల్యే గారిని అడిగాను, నేను ఇంటికి వచ్చినా మీకు చెప్పిన మీ పర్మిషన్ అని ఏం కాదు, నేను ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే వచ్చినా, మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, రాజకీయాలు ఇంటర్ కానని. మరి సురేందరు వినోదు మీ పేరు చెప్తుంటారు, మరి ఎంతవరకు నిజం, మీరు చెప్పినరా చెప్పలేదా అని అడిగినా నేను ఆ మాట. ఎందుకన్నా ఫోన్లో ఎందుకు మాట్లాడతా, నేను పర్సనల్గా వచ్చి కలిసి మాట్లాడదామను. నెక్స్ట్ డే వచ్చిండు, నన్ను కూడా పిలిపించిండు. అంటే బహుశా నేను పోవాలేమో ఎమ్మెల్యే దానికి, నా స్థాయి ఆయన పెద్ద స్థాయి, నేను చిన్న స్థాయి, కానీ పోవాల్సిండే. నేను ఇంటికి పోయి కలిసి వచ్చినా ఫోన్లో కూడా మాట్లాడితే పిలిచి మాట్లాడతా అన్నాడు వ్యక్తిగతంగా, పిలుస్తుండొచ్చేమో అనే ఉద్దేశంలో ఒక రోజంతా వెయిట్ చేసిన, మరుసటి రోజు ఉదయం పిలుపు వచ్చింది, పోయినా నేను. MSR కూడా అక్కడ వచ్చిండు. మరి ఎమ్మెల్యే గారు రాజకీయాలు దాంట్లో జొప్పించకూడదు, నేను ఇంటర్ఫియర్ గాను అనే ఉద్దేశమేమో, మరి ఇంకేమనే ఉద్దేశమో, కానీ మీరు ఏం చేస్తారో మీరు ఇద్దరు కలిసి మనోహర్ రెడ్డి దగ్గరికి పోండి, ఆయన ఏం చెప్తే అది వినండి అన్నాడు. సరే అన్న, నేను కూడా okay, in the interest of club, in the interest of party, నేను మీరు చెప్తున్నారు కాబట్టి మనోహర్ రెడ్డి దగ్గరికి పోతాం, ఆయన ఏం చెప్తే అది వింటా అని చెప్పినా విన్నా కూడా, నష్టమైనా నాకు విన్నా నేను. ఎందుకంటే నేను దాదాపు ఒక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మంది ఫోన్లు చేసి నిలబడతా అని చెప్పినా, ఎటువంటి సందర్భంలో విత్డ్రా అయ్యే క్వశ్చనే లేదు, నేను ఖచ్చితంగా నామినేషన్ వేస్తా అని చెప్పిన. నేను ఇప్పుడు ఇదే ఇంటర్వ్యూలో మీ ముఖంగా, నే GS MEDIA ముఖంగా చెప్తుండా, నన్ను ప్రోత్సహించిన వాళ్ళందరికీ కూడా నేను సారీ చెప్తున్నా ఫీల్డ్లో ఉండలేకపోయినందుకు. మీరందరూ కూడా ఒకరొకరుగా ఒకరొకరుగా చెవులు కోరుకుంటున్నారు, ఇంత చేస్తే రాజేంద్ర రెడ్డి తప్పుకున్నాడు అంటున్నాడు. తప్పు జరిగింది, మీ ఉత్సాహానికి నేను నీళ్ళు పోసినానైనా కాబట్టి నేను మీడియా ముఖంగా కూడా నన్ను ప్రోత్సహించిన వాళ్ళందరికీ కూడా నేను సారీ చెప్తాను.
ఎందుకు మద్దతున్న రాజేందర్ రెడ్డి ఫీల్డ్ నుంచి తప్పుకోవడం జరిగింది? ఎందుకు నామినేషన్తోన ఎన్నికలకు వెళ్ళడానికి సిద్ధం కాలేదు?
ఉన్నా నా ఆ రోజు మీటింగ్ మనోహరన్న మీటింగ్ పెట్టినప్పుడు కూడా వంద మంది పైన వస్తే నాకు seventy five percent of the attended people were encouraging me. వాళ్ళ ముఖాలలో చూస్తే నేను ఎక్స్ప్రెషన్ ఇవ్వలేకపోయినా కానీ బయటకు వచ్చి చూస్తే వాళ్ళకు నేను ముఖం ఎట్లా చూపాలనో అంత ఇబ్బంది అయింది నాకు. అయినా కూడా మనోహరన్న చెప్పినట్లు వినమని ఎమ్మెల్యే గారు చెప్పినారు. నేను కూడా అందరి ముందర వంద మంది ముందర మనోహరన్న చెప్పినట్లు వింటా అన్నా నేను. ఇప్పుడు అఫ్ కోర్స్ ఇలా పదవి వస్తుంది రాదు, కానీ ఆ మాట మీద అయితే నేను ఉండాలి కదా. ఒకసారి మా నోట్లోకి వెళ్ళి మాట పోయిన తర్వాత మాట మీద ఉండే వ్యక్తిని కాబట్టి అది నాకు నష్టం జరిగినా ఏం జరిగినా నేను నామినేషన్ వేస్తే కూడా గెలిచే స్కోప్ ఉన్నా కూడా మనోహరన్న మాటకు గౌరవం ఇచ్చి ఆయన ఏం నిర్ణయం తీసుకున్నా క్లబ్ ఇంట్రెస్ట్లో నిర్ణయం తీసుకుంటాడు అనే ఉద్దేశంతోనే ఆయన మాటకు జవాబు.
ఈ మనోహర్ రెడ్డి సార్ దగ్గర ఏం జరిగింది? ఇప్పుడు ఇటు రాజేందర్ రెడ్డి కానీ అటు MSR ఇద్దరు కూడా క్లబ్ అధ్యక్షులు కాలేదు. మూడో వ్యక్తికి వెళ్ళడానికి గల కారణాలు ఏంటి?
ఆయన క్లబ్ ఇంట్రెస్ట్ను దృష్టిలో పెట్టుకొని చెప్పిండొచ్చు. నేను వ్యక్తిగతంగా నేను సురేందర్ రెడ్డి గారి దగ్గర మాట్లాడినప్పుడు అన్నా నువ్వు పెద్దోడు ఉంటే నేనేం ఉండను పోటీలో అని కూడా చెప్పిండు నాకు. నాగేశ్వర్ కూడా అన్నా నీవు ఉంటే నేను కూడా ఉండనని చెప్పిండు. నేను కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదన్నా, అందరు కలిస్తేనే నేను తయారైనా, నీవు ఉంటా అంటే నాకు అభ్యంతరం లేదు, నీవున్నా నేనున్నా ఒకటే, ఇద్దరు నేనుంటే నీవు సహకరిస్తావు, నేనుంటే నీవు ఉంటే నేను సహకరిస్తా, నేను కూడా ఉండను అన్న. ఇద్దరు ఉండను అన్న సందర్భంలో మనోహరన్న నాకే చెప్తాడు అనేటువంటి విశ్వాసంతోన నేను ఒప్పుకున్నా. సరే, ఇక మనోహరన్న మనసులో ఏముందో మరి క్లబ్ ఇంట్రెస్టా, మరి నాకు అడ్మినిస్ట్రేషన్ రాదా అనుకున్నాడా, క్లబ్ని నేను నిలబెట్టలేను అనుకున్నాడా, నాగేశ్వర రెడ్డి సుటబుల్ అనుకున్నాడేమో బహుశా. మరి
అది అయినంబడే అర్ధ గంటలో ఒక మీటింగ్లోకి వచ్చి MSR బహిరంగంగానే ఒక ప్రకటన చేసిండు. పార్టీలో ఎదుగుతున్న వాళ్ళని కాలువట్టి గుంజే వాళ్ళు ఉన్నారు, ఒక శాతము తొంభై శాతం కరెక్ట్ ఉన్నా కూడా కొంత శాతం పార్టీలను వితిన్ the పార్టీలు అనేది కూడా ఇండైరెక్ట్గా రాజేందర్ రెడ్డిని ఉద్దేశించి ప్రసంగించాడు. దాని పైన మీ కామెంట్ ఏంటి?
అది చూస్తే నాకు అనువ నేను అన్వయించుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఆ మీడియాలో ఆ కామెంట్ చేసిన దాన్ని చూస్తే అది నన్ను ఉద్దేశించి నాతో పాటు పనిచేసిన కాంగ్రెస్ కార్యకర్తలను ఉద్దేశించే పెట్టినట్లు ఉంది. ఒకటే ఒకటి నేను చెప్తా, ఇక్కడ ఎమ్మెల్యే గారు రాజకీయాలు క్లబ్లకు వచ్చింది గతంలో తప్పు, అది నేను ఇప్పుడు ఇంటర్ఫియర్ గాను, శాసనసభ్యునిగా నేను క్లబ్ వ్యవహారాలలో ఇంటర్ఫియర్ గాను, గవర్నమెంట్ పైసలు క్లబ్కి ఇప్పియను, క్లబ్లో నేను ఇంటర్ఫియర్ గాను, నేనున్న రోజులు పత్తాలు ఆడని అని చెప్పిన సందర్భం లోపల అవన్నీ నేను ఇది చేయలే, నేను ఇక ట్రీట్ చేయలేవు.
దీని తర్వాత మనస్తాపానికి గురైన రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యేతో కొద్దిగా గ్యాప్ మెయింటైన్ చేస్తున్నాడు అనేది ఒక థాట్ ఉంది.
నేను గ్యాప్ మెయింటైన్ ఎన్నడూ చేయలే. నేను దగ్గర పోయి దూరం వస్తే అనాలి ఆ మాట. నేను ఎన్నడూ కూడా దగ్గరేం పోలే. ఒక శాసనసభ్యునికి ఒక కార్యకర్తకు ఎంత దూరం ఉండాలనో, ఎంత నేనే నా హద్దు ఎక్కడనో నేను అది గమనించే ఆయన శాసనసభ్యుడు ఆయన డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు ఆయన శాసనసభ్యునికి ఎంత గౌరవం ఇవ్వాలో అంతే ఇస్తున్నా. నేను ఒక కార్యకర్త, మామూలు కార్యకర్తగా ఎంత దూరంలో ఉండాలో అంతే దూరంలో ఉంటున్నా. ఇప్పుడు కూడా అంతే దూరంలో ఉన్నా, అంతకంటే దగ్గర పోలే, అంతకంటే దూరం పోలేదు నేను.
GS మీడియాకు సమయం కేటాయించి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇది ఈరోజు టీఎన్జిఓ మాజీ అధ్యక్షుడు కాంగ్రెస్ నాయకుడు రాజేందర్ రెడ్డితో ఇంటర్వ్యూ. మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. కార్యక్రమం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కెమెరా పర్సన్ కిరణ్తో Shekhar Goud, GS media, Mahabubnagar జిల్లా.